Hello అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన టమాటా పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని దాంట్లో వన్ కప్కి పెసరపప్పు అయితే తీసుకున్నాను. మంచిగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత దాంట్లోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని, అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే ఆనియన్, అలాగే పసుపు, దానిపైనుండి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల పొంగి వాటర్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా అన్నీ వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఒక విజిల్ రాగానే పప్పు అయితే మంచిగా ఉడుకుతుంది. ఇది పెసరపప్పు కాబట్టి ఒక విజిల్కే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. అదే ప్లేస్లో మీరు కందిపప్పు అయితే తీసుకున్నట్లయితే ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలి.
పప్పు ఉడికినాక నేనైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను.
ఒక కడాయి తీసుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్కి ఆయిల్ వేసుకొని దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోనే ముందు అయితే నేను కారం వేయలేదు కాబట్టి ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. అలాగే ధనియాల పొడి, మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ అండ్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత హడావిడిగా ఉన్నా త్వరగా చేసుకోవచ్చు. ఇంకా బ్యాచిలర్స్కి అయితే బెస్ట్ ఆప్షన్. ఆ పోపు ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా ఉడి ఉడికించి పెట్టుకున్న పెసరపప్పునైతే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంతమందికి ఈ పప్పు కొంచెం పలుకుగానే ఉంటేనే బాగుంటుంది, లేదంటే చల్లారితే ముద్దలాగా అవుతుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.